ప్రముఖ ఆధ్యాత్మిక గురువు నిత్యానంద స్వామి చనిపోయినట్లు కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియా వేదికగా వినిపిస్తూ ఉన్నాయి. బట్ వీటిపైన అయితే క్లారిటీ లేదు. అసలు నిత్యానంద స్వామి ప్రస్తుతానికి ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఇలాంటి వార్తలు ఎందుకు బయటకు వచ్చాయి, దీని వెనకాల అసలు స్టోరీ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు Live లో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ దుర్గా శ్రీరామ్ గారు. ఒక్కసారి సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, నిత్యానంద స్వామి ప్రముఖ ఆధ్యాత్మిక గురువు అనవచ్చు. ఆయన మీద వచ్చినటువంటి కాంట్రవర్సీలు కూడా మనం చూసాము. సో అలాంటి ఆ పర్సన్ ఈ రోజు చనిపోయినట్టు కొన్ని అంశాలు అయితే బయటకు వచ్చాయి. బట్ వాటి మీద అయితే క్లారిటీ లేదు. బట్ ఇప్పటికే సోషల్ మీడియా వేదిక అయితే వినిపిస్తూ ఉన్నాయి. అసలు దీనిపై మీ కామెంట్ ఏంటి?
అంటే ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూస్ లో మనం కన్ఫర్మేషన్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
అవును.
ఎవరో ఏదో చెప్పారు కాబట్టి దాన్ని మనం కన్ఫర్మ్ చేయలేము. అయితే ఏంటంటే చెప్పింది మరి వాళ్ళ చుట్టాలే, మరి ఎవరో దగ్గర చుట్టాలే అని అంటున్నారు కాబట్టి,
ఎస్, వాళ్ళ మేనల్లుడు శ్యామ్ సుందర్ ఎవరో చెప్పినట్టు తెలుస్తుంది.
ఆ కాబట్టి ఎవరు చెప్పాలి, వీళ్ళకి సంబంధించిన విషయాలు ఎవరు చెప్పాలి అనేది కూడా ఒక పెద్ద టాస్క్ అది.
అవును.
ఎందుకంటే వీళ్ళు ఇక్కడ లేరు, ఇండియాలో ఉన్నారా అంటే ఇండియాలో లేరు. ఆయన ఏదో సొంతంగా ఒక దేశం పెట్టేసుకున్నాడు, ఆయన అక్కడెక్కడో ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఆయన ఆ రంజిత గారు ఎవరో ఉంటుంది, ఆవిడ ఆవిడ ఏదో ప్రధానమంత్రిని చేసేసినట్టున్నాడు ఈయన.
ఉమ్,
సో ఒక దేశ ఆయన ఏదో ఒక దేశం, ఆయన అధ్యక్షుడు, దానికి ఒక ప్రధానమంత్రి, దాని ఏదో వ్యవహారం అంతా ఉంది ఆయనకి. సో ఇప్పుడు దానికి సంబ అక్కడ సంబంధించిన విషయాలు ఎవరు చెప్పాలి, అథెంటిక్ గా ఎవరు చెప్పాలి అనేది క్వశ్చన్ మార్క్.
ఓకే.
సో మేనల్లుడు చెప్పాడు కాబట్టి నమ్మాలా, ఒకవేళ వేరే అథెంటిక్ గా ఇప్పుడు రంజిత గారు చెప్పారంటే మాత్రం, ఎందుకంటే అక్కడ టోటల్ అథెంటిసిటీ ఆల్మోస్ట్ రంజిత గారిది అనేది మనందరికీ ఒక అవగాహన, వాస్తవం అవునా కాదా అని మనకి తెలియదు.
ఉమ్, అవును.
ఒక అవగాహన ఏంటంటే సో ఆవిడని ప్రధానమంత్రిగా చేశారు అని చెప్పి ఏదో వార్తలు వచ్చినాయి కాబట్టి రంజిత గారు చెబితే ఓకే మనం నమ్మచ్చు. మరి ఈ పక్క ఆ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు చెప్తే దాన్ని ఎంతవరకు నమ్మగలం అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అయినా కూడా వాస్తవంగా మాట్లాడుకోవాలంటే పుట్టిన ప్రతి ఒక్కళ్ళు పోవాల్సిందే, ఇక్కడ ఉండేది ఎవరు లేరు.
ఉమ్, లేదు.
సో పర్మనెంట్ గా ఉండటానికి ఆయన సొంతంగా దేశం పెట్టుకున్నా, సొంతంగా ఒక ప్రపంచాన్ని సృష్టించుకున్నా పెద్ద తేడా ఏమి లేదు.
ఉమ్,
ఇక్కడ ఉన్న నాలుగు రోజులు ఏదో మన నాటకం మనం ఆడేసి వెళ్ళిపోవాల్సిందే.
ఓకే. ఉమ్,
సో అయితే ఈ నాటకం ఏ నాటకం అనేది కూడా తెలియాలి. మనం భగవంతుడు సృష్టించిన నాటకంలో మనం పాత్రధారులుగా ఉంటున్నామా, మనమే సొంతంగా నాటకాలు ఆడుతున్నామా అనేది ఇంకొక క్వశ్చన్ మార్క్.
ఉమ్,
అది ఇలాంటి స్వామీజీల విషయంలో చాలా సార్లు ప్రశ్నార్థకం అవుతూ ఉంటుంది.
ఓకే. ఉమ్,
ఎందుకంటే స్వామీజీగా ఆయన స్వామీజీ స్వామీజీ లాగా ఉండకుండా రంజిత్ గారు లాంటి వాళ్ళతోటి ఎవరితోటి, ఇంకా మన పేర్లు ఎందుకు, ఎవరో కొంతమందితోటి ఆయన కొన్ని వీడియోల్లో లీక్ అయినాయి మనం చూసాం.
ఉమ్,
అవి ఎవరు స్వామీజీలు చేసే ఇలాంటి వీడియోలు కావు అవి.
ఉమ్,
అలాంటి బలహీనతలు ఉన్న స్వామీజీ సరే ఈ రోజు ఆయన ఆధ్యాత్మికంగా ఏం చేస్తున్నాడు అంటే ప్రబోధాలు మాత్రం బాగా చెప్తాడు ఆయన.
ఉమ్,
ఆయన పాటిస్తాడా పాటిస్తాడా పక్కన పెట్టేస్తే ప్రబోధనలు మాత్రం బాగా పాటిస్తాడు, బాగా చెప్తాడు. ఆయన ఇంగ్లీష్ లో బాగా చెప్పగలడు, తమిళ్లో బాగా చెప్పగలడు, ఇంకా ఇతర లాంగ్వేజ్లు కూడా ఆయనకి కొన్ని వచ్చు అనుకుంటా.
ఉమ్,
అద్భుతంగా ఆయనకి నాలెడ్జ్ అయితే ఉంది, హిందూ ధర్మం మీద, హిందూ సంస్కృతి మీద అద్భుతమైన నాలెడ్జ్ ఉంది, మంచి టాలెంటెడ్ పర్సన్.
Okay.
ఆ టాలెంట్ పక్కదారి బట్టి వేరే రకాల టాలెంట్లోకి వెళ్ళిపోవబట్టి ఆయన ఉన్న గౌరవాన్ని పోగొట్టుకున్నాడు.
Okay.
So తర్వాత ఇప్పుడు ఆయన మీద కేసులు అయినాయి. ఆ కేసుల వల్ల ఈ దేశాన్నే వదిలి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఈ దేశాన్నే వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఆయన మన మన భారతీయుడు మా కాదు.
Okay.
ఇప్పుడు ఇప్పుడు మనం చూసుకుంటే ఆయన మన భారతీయుడు కూడా కాదు, ఎందుకంటే ఆయనే సొంతంగా దేశాన్ని పెట్టుకున్నానని చెప్పాడు కాబట్టి ఆయన మన భారతీయుడు అంటానికి భారతీయుడు అవునా కాదా కూడా డౌట్. ఏంటంటే ఆయన పాస్పోర్ట్ మన పాస్పోర్టే ఇంకా ఉందా, ఆయన సొంత పార్టీ పాస్పోర్ట్ ఆయన తెచ్చుకుని ఈ పాస్పోర్ట్ని వదిలేసాడో మనకి తెలియదు.
ఓకే.
సో అందువల్ల ఇలాంటి వాళ్ళు ఉన్నారా లేరా అంటే ఉన్నా ఒకటే, లేనా లేకపోయినా ఒకటే. ఇంత కాంట్రవర్సీ మనుషులు ఇప్పుడు ఎవరు కూడా ఆయన్ని ఏదో కొద్ది మంది తప్ప, ఆయన గతంలో ఫాలో అయిన వాళ్ళు తప్ప కొత్తగా ఫాలో అయ్యే వాళ్ళు ఆయనకైతే లేరు. ఆయన ఎప్పుడైతే ఈ కాంట్రవర్సీలోకి వచ్చారో గతంలో ఉన్న ఫాలోయర్స్ కూడా తగ్గిపోయారు. సో అలాంటి మనిషి మామూలుగా ఎవరు పోయినా బాధాకరమైన విషయమే కాబట్టి ఒకవేళ నిత్యానంద స్వామి కూడా పోతే బాధాకరమే, ఏ మనిషి పోయినా బాధాకరమే కాబట్టి అంతే తప్ప దీనికి ఒక మనం ఒక స్పెషాలిటీని ఆయనకి రుద్ది ఆయనకు ఒక ఆపాదించి ఏదో మహానుభావుడు పోయాడు, మరి ఏదో గొప్ప వ్యక్తి పోయాడు అని చెప్పాల్సిన అవసరం లేదు. హిందూ ధర్మానికి సంబంధించినంత వరకు ఆయన గొప్ప వ్యక్తి కాదు. ఇది నేను హిందూ లీడర్ గా కూడా చెప్తున్నా, నేను హిందూ లీడర్ గా కూడా ఈ మాట చెప్తున్నా. హిందూ ధర్మానికి సంబంధించిన ఆయన గొప్ప వ్యక్తి కాదు. ఎందుకంటే ఆయన స్వామీజీల పరంపరని ఆయన అవమానపరిచి రకరకాల విన్యాసాలు చేశాడు కాబట్టి ఆయన హిందూ ధర్మాన్ని ఆచరించే భారతీయ హిందువుల్లో ఆయన ఒక గౌరవాన్ని కోల్పోయాడు.
Okay.
అలాంటి వాడిని ఈ రోజు మనం చనిపోయాడు కదా అని చెప్పి గొప్ప వ్యక్తిని చేయవలసిన అవసరం లేదు. చనిపోయిన వాళ్ళు పోయిన వాళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయిన వాళ్ళు తీర్పు గుర్తులు అని చెప్పుకోవడం వరకు అంతవరకు గౌరవం ఇవ్వచ్చు తప్ప ఆయన గొప్ప స్వామీజీ అనో లేదంటే గొప్ప వ్యక్తి, ఇది భారతదేశంలో పుట్టిన గొప్ప వ్యక్తినో చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు.
సార్, ఇంకొకటి ఏంటంటే ఇదే సోషల్ మీడియా వేదికగా వినిపిస్తుంది, నిత్యానంద స్వామికి సంబంధించి ఇలాంటి కాంట్రవర్సీలు ఎప్పుడు ఏదో ఒకటి వినిపిస్తూనే ఉంటాయి. నిజంగానే ఒకవేళ అందరినీ ఏప్రిల్ ఫూల్ చేయడం కోసమే ఇలాంటి బయటికి పంపించారా, మళ్ళీ ఒకసారి జనాలు ఆయన గుర్తు చేసుకోవడానికి పంపించారు ఇలాంటి న్యూస్ అనేది కూడా ఒకటి వినిపిస్తూ ఉంది సార్.
ఆయనే ఎప్పుడో ఫూల్ అయిపోయాడు, ఇంకా కొత్తగా ఏప్రిల్ ఫూల్ ఎవరిని చేస్తాడండి ఆయన? ఆయనే ఆల్రెడీ ఫూల్ అయిపోయాడు. ఎప్పుడైతే కొన్ని వీడియోలు కొంత ఆయన రసికత వీడియోలు సమ్మ వచ్చినాయి కాబట్టి అప్పుడే ఆయనే ఫూల్ అయిపోయాడు.
ఓకే.
ఆయన ఇంకొకరిని ఫూల్ చేసే పరిస్థితులు ఎక్కడున్నాడు? ఫూల్ చేస్తున్నాడు. ఎక్కడ చేస్తున్నాడు అంటే, నేను ఒక దేశాన్నే స్థాపించాను, సపరేట్ గా నేను ఒక ప్రపంచాన్ని సృష్టించాను, నాకు శివుడు కనిపిస్తాడు, లేకపోతే ఇంకోళ్ళు ఎవరో కనిపిస్తారు, ఇలాంటివన్నీ చెప్పి ప్రజల్ని మభ్యపెట్టడంలో ప్రజల బలహీనతలు ఏదైతే దేవుళ్ళ మీద ఉన్న భక్తి గౌరవాలు, స్వామీజీల మీద ఉన్న భక్తి విశ్వాసాలు, వాటిని వాడుకుని భక్తుల్ని ఫూల్ చేయడంలో ఆయన ఇంతకు ముందే సక్సెస్ అయ్యాడు.
అలా ఇప్పుడు కేసుల విషయంలో అంటారా, కేసుల విషయంలో ఆయన భారతదేశానికి వస్తే ఎవరిని ఫూల్ చేసినా ఏం కుదిరే వ్యవహారం కాదు. ఆయన భారతదేశానికి వస్తే కేసులు ఎదుర్కోవాల్సి తీరవలసిందే. ఆయన ఆల్రెడీ ఇక్కడ ఫూల్ అయిపోయి ఈ దేశంలో బతకలేక, ఈ దేశంలో మోహన్ చెల్లక ఫూల్ అయిపోయి వేరేదేదో దేశం పెట్టుకున్నానని చెప్పి వెళ్ళిపోయాడు. అలాంటి మనిషి ఇంకొకరిని ఫూల్ చేసే పరిస్థితి ఆయనకి అక్కడ ఉంది. ఆల్రెడీ ఇక్కడ ఫూల్స్ అయిపోయిన వాళ్ళే, ఇక్కడ మొహం చెల్లని వాళ్ళే ఆ దేశంలోకి వెళ్ళి బతుకుతున్నారు. వాళ్ళు ఎవరన్నా కానివ్వండి, ఆ పేర్లు ఏదన్నా కానివ్వండి, ఆయనతో పాటు అక్కడ బతుకుతున్న వాళ్ళందరూ ఇక్కడ మొహం చెల్లక ఈయనతో పాటు వీడియోల్లో ఉన్న వాళ్ళు, లేదంటే ఈయనతో పాటు గౌరవాన్ని పోగొట్టుకున్న వాళ్ళు, ఆల్రెడీ భారతీయుల మధ్యలో, హిందూ ధర్మానికి సంబంధించిన భక్తుల మధ్యలో ఫూల్స్ అయిపోయిన వాళ్ళు ఇప్పుడు అక్కడ బతుకుతున్నారు. ఆయన కొత్తగా ఎవరిని ఫూల్ చేయాల్సిన అవసరం లేదు. సో అందువల్ల ఆయన ఫూల్ చేద్దాం అనుకుంటే కనుక ఇంకొకసారి ఫూల్ అవుతాడు. ఆయనే గతంలో ఆల్రెడీ ఫూల్ అయ్యాడు, ఆ వీడియోలతోటి ఫూల్ అయ్యాడు, తర్వాత భక్తులందరి దృష్టిలో చులకనైపోయి ఫూల్ అయ్యాడు. ఇప్పుడు మళ్ళీ ఏదో ఇలాంటివన్నీ చెప్పి ఏదో గవర్నమెంట్ ని మోసం చేద్దాం, పోలీసులు మోసం చేద్దాం, పోలీసులు ఫూల్ చేద్దాం అనుకుంటే ఇంకొకసారి ఆయన అంతకుముందే ఆల్రెడీ ఫూల్ అయిపోయిన వ్యక్తి ఇంకొకసారి ఆయన ఫూల్ అవుతాడు తప్ప కొత్తగా ఈ దేశంలో ఫూల్ అయ్యే వ్యవస్థలు కానీ, ఫూల్ అయ్యే గవర్నమెంట్లు కానీ, ఫూల్ అయ్యే పోలీసులు కానీ, ఫూల్ అయ్యే భక్తులు కానీ లేరన్న విషయం ఆయన గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఇది ఆ విధంగా వచ్చిన న్యూస్.